వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
రాష్ట్ర ముఖ్యమంత్రి జీవితాన్ని తుదముట్టించేందుకు జరిగిన కుట్రలో మరో నిందితుడు A2తో కలిసి A1 Vemula Satish చాలా చురుగ్గా పాల్గొన్నట్లు దర్యాప్తులో తేలిందట. ఈ కేసులో దర్యాప్తు అసంపూర్తిగా జరిగిందట. ఇంకా మరికొందరు సాక్షులను విచారణ చేయాల్సి ఉందట. మరికొన్ని సాంకేతిక అంశాలను విశ్లేషణ చేయాల్సి ఉందట. cm jagan రాయి దాడి కేసులో విజయవాడ నార్త్ డివిజన్ ఏసీపీ న్యాయస్థానానికి సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న అంశం ఇది. ముఖ్యమంత్రి జగన్పై గులకరాయి కేసు కుట్ర కేసుగా మారుతోంది. రాజకీయ రంగు పులుముకునేందుకు రంగం సిద్ధమైంది. తెలుగుదేశం పార్టీ నేతలు అనుమానించినట్లే మరికొందరు కీలక నేతలను ఇరికించేందుకు ఖాళీ వదిలినట్లు తెలిసింది. ముఖ్యమంత్రి ప్రాణాలు తీసేందుకు కుట్రకోణం ఉందని మరో నిందితుడి ప్రాణంతోనే మొదటి నిందితుడు రాయి గురిపెట్టి ప్రాణాలు తీసేందుకు ఆయుపట్టిపై తగిలేలా కుట్ర చేశారని దర్యాప్తు అధికారి నిగ్గు తేల్చిన అంశం. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన కొందరు స్వామి భక్తిని వదలడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. అదృష్టవశాత్తు రాయి సున్నితమైన ప్రాంతాల్లో తగలలేదని పోలీసుల వాదన. అంటే ఖచ్చితంగా ప్రాణం పోయే ప్రాంతంలో తగిలేలా గురి చూసి రాయితో కొట్టే అవకాశం రోడ్ షోలో ఉంటుందా? పక్కన జనాలు, పోలీసు నిఘా, కట్టుదిట్టమైన భద్రత మధ్య ఒక సిమెంట్ కాంక్రీట్ రాయితో ఒక వ్యక్తిపై గురి చేసి కొట్టి ప్రాణాలు తీయడం సాధ్యమా అనే సందేహాలు ఉన్నాయి. నిందితుడు తప్పనిసరిగా ప్రొఫెషనల్ షూటర్ అయి ఉండాలి. మంచి శిక్షణ తీసుకుని ఉండాలి. ఒలింపిక్స్ వంటి క్రీడల్లో పాల్గొంటే బంగారు పథకాలు వచ్చి ఉండాలని కూడా కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అసలు ఎందుకు కొట్టాడనేది రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కోలేదు. ప్రేరేపితుడు అయ్యాడు, మరో వ్యక్తి ఉన్నాడని పేర్కొన్నారు. అంత సమూహంలో నిందితుని గుర్తించిన పోలీసులు ప్రేరేపించిన A2ను గుర్తించలేదు. A2 మరో ప్రేరేపణ ఉండే అవకాశం లేకపోలేదనే ప్రధాన అనుమానం. భూమి గుండ్రంగా ఉన్నట్టు ఈ కేసు తిరిగి తెలుగుదేశం పార్టీ నేత బోండా ఉమ చుట్టూ తిరుగుతుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం నిందితుడిగా ఒక యువకుని అరెస్ట్ చేశారు. A2గా ఓ వ్యక్తిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నట్టు తెలిసింది. దుర్గారావుగా పేరు చెప్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఆయన వాంగ్మూలం ప్రకారం మరో నేతకు గురిపెట్టారు. ఇది నందిగామ సంఘటనకు దగ్గరగా లేదా? అది 2022 నందిగామలో జరిగిన సంఘటన ఇదే తరహాలో ఉంది. అక్కడ మాజీ సీఎం చంద్రబాబు లక్ష్యంగా చేసుకుని విసిరిన రాయి భద్రతా అధికారి అప్రమత్తతో చీఫ్ సెక్యూరిటీ అధికారి మధుసూదన్ రావుకు తగిలింది. గురి తప్పడం వల్ల గెడ్డం భాగంలో తీవ్ర గాయమైంది. లేకుంటే ప్రాణం తీసిన కుట్ర కాదా అది? కానీ అక్కడ పోలీసులు IPC 324 ప్రకారం కేసు నమోదు చేశారు. తర్వాత కుట్రకోణం విచారణ లేదు. అక్కడ వైకాపా నాయకుడు అనుమానితుడిగా ఉన్నా కనీసం విచారించలేదు. దాదాపు ఏడాదిన్నర అయింది. కేసు అతిగతి లేదు, పురోగతి లేకుండా వదిలేశారు.
చంద్రబాబు ప్రాణాలకు ముప్పుపై నిఘా వర్గాల హెచ్చరిక ఉంది. ఎన్ఎస్జీ భద్రత ఉంది. అంత ఉన్నా నందిగామ కేసుని చాలా తేలిగ్గా పోలీసులు తీసుకున్నారు. నాడు సీసీటీవీలు, ఫోటోలు, వీడియోలు అందుబాటులో ఉన్నా ఒక్కటంటే ఒక్కటి కూడా పరిశీలించలేదు. ట్విస్ట్ ఏంటంటే నాడు నేడు పోలీస్ కమిషనర్ ఒకడే, ఆయనే కాంతి రాణా. నేడు 5 రోజులు బలహీన వర్గాల కుర్రాన్ని నిందితుని చేసి లింకులు పెడుతున్నారు.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.